కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య వర్ధంతి సందర్భంగా మజ్జిగ చలివేంద్రాలు ఏర్పాటు చేసిన సిపిఎం సిఐటియు నాయకులు. తిరుపతి జిల్లా గూడూరులో సోమవారం రోజు కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య 40వ వర్ధంతి సందర్భంగా సిపిఎం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో జక్కా వెంకయ్య శ్రామిక నగర్ సిపిఎం పార్టీ కార్యాలయంలో సిఐటియు నాయకులు ఆధ్వర్యంలో
కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య కాలనీ, అలాగే ఆటో కార్మిక సంఘం నుండి కుమ్మరి వీధి సెంటర్, శివాలయం సెంటర్, మున్సిపల్ కార్మిక సంఘం సిపిఎం పార్టీ కార్యాలయం ముందు నాయకుల ఆధ్వర్యంలో కార్యాలయం ముందు కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అనంతరం మజ్జిగ చలివేంద్రాలు, మజ్జిగ ప్యాకెట్లు ప్రయాణికులకు, పాదాచారులకు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు, గూడూరు ప్రాంతీయ కార్యదర్శి జోగి శివకుమార్, పుట్టా శంకరయ్య, సిఐటియు పట్టణ అధ్యక్షులు బివి రమణయ్య, పామంచి మణి, అడపాల ప్రసాద్, ఆటో కార్మిక సంఘం నాయకులు మరియు మున్సిపల్ సంఘం నాయకులు దారా కోటేశ్వరరావు, మౌలా, ఎస్కే మున్నా, కళ్యాణ్, జంషద్ అహ్మద్, పి శ్రీనివాసులు, నారాయణ, చంద్రయ్య, వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
Very good.
జోహార్ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారికి, జోహార్ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారికి, జోహార్ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారికి.
జోహార్ పుచ్చలపల్లి సుందరయ్య గారికి, జోహార్ పుచ్చలపల్లి సుందరయ్య గారికి. సాధిద్దాం, సాధిద్దాం పుచ్చలపల్లి సుందరయ్య గారి ఆశయాలను. పుచ్చలపల్లి సుందరయ్య గారి ఆశయాలు సాధిద్దాం, సాధిద్దాం. పుచ్చలపల్లి సుందరయ్య గారి ఆశయాలు సాధిద్దాం, సాధిద్దాం.
కామ్రేడ్స్, ఈరోజు పుచ్చలపల్లి సుందరయ్య గారి 40వ వర్ధంతి సందర్భంగా గూడూరు మున్సిపల్ కార్మికులు ఆయన పటానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. పుచ్చలపల్లి సుందరయ్య గారు 1913 మే 1వ తేదీ నెల్లూరు జిల్లాలోని విడవలూరు అలగానపాడు గ్రామంలో జన్మించారు. అతని తండ్రి పేరు వెంకటరామరెడ్డి, తల్లి పేరు శేషమ్మ. ఇతను ఎన్నో పోరాటాలు చేసి దళితులకు కుల వ్యవస్థపై మరియు కార్మిక వర్గంపై ఎన్నో పోరాటాలు చేశారు. నా స్వతంత్ర పోరాటంలో మరి ఉప్పు సత్యాగ్రహం, నిరాకరణ ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. ఈ పుచ్చలపల్లి సుందరయ్య గారు 1985 మే 19 తేదీ చనిపోవడం జరిగింది. అందువలన ఈరోజు మున్సిపల్ కార్మికులందరూ కలిసి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది.
దక్షిణ భారత కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత, తెలంగాణ పోరాట యోధుడు కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారి 40వ వర్ధంతి సందర్భంగా గూడూరులో వాడవాడలా ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు ఓజిలి ఆటో స్టాండు కార్మికులు ఆయనకి మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేసి ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నారు. యావదాస్తిని ప్రజల కోసం దారపోసిన మహనీయుడు సుందరయ్య గారు ఈరోజు ఆస్తులు సంపాదించుకొని ప్రజలందరినీ కొల్లగొట్టి ఆదర్శంగా చెప్పుకుంటున్న వారికి సుందరయ్య గారు ఒక కనువిప్పు. దేశాని కోసం నిలబడాలి, సర్వసాధారణంగా సాదాసీదాగా ఉంటూ పేదల కోసం అహర్నిశలు కృషి చేసిన మహానేత సుందరయ్య గారు ఈరోజు అవినీతి చేసి, కుంభకోణాలు చేసి, దేశాన్ని మతం పేరుతో చీలికలు తెచ్చి వాళ్ళు పబ్బం గడుపుకుంటున్న ఈ రోజుల్లో సుందరయ్య గారిని చూసి నేర్చుకోవాలి. ఆయన ఆదర్శం ఈరోజు దేశానికి ఒక దిక్సూచి అని చెప్పి నేను సిపిఎం తరఫున తెలియజేస్తున్నాను. ఆ రకంగా ఆయన ఆశయాలు ముందుకు తీసుకెళ్ళడానికి యావత్ మంది ప్రజలు, కార్మికులు, ఉద్యోగులు అందరూ కూడా ఈరోజు కంకణబద్ధులు కావాల్సిన అవసరం ఉంది. పేదలకు భూములు పంచాలి. ఈరోజు మహిళలకి గౌరవం, సమానమైన గౌరవం ఇవ్వాలి. వ్యవసాయ కార్మికులకు సమగ్రమైన చట్టం తేవాలి. కార్మికులకి కనీస వేతనాలు ఇవ్వాలి. వాళ్ళకి ఆటో కార్మికులకు సమగ్రమైన చట్టం తీసుకురావాలని చెప్పి ఆ రోజు పార్లమెంట్లో సుందరయ్య గారు సైకిల్లో పోయి నెహ్రూను కూడా ఆశ్చర్యపరిచిన పరిస్థితి, నెహ్రూ మన్ననలు పొందిన పరిస్థితి మనం చూస్తాం. అందువల్ల ఈరోజు పార్లమెంట్లు అనేవి ఒక ధనవంతుల కేంద్రాలుగా
తిరుక్కో తిరుక్కో.
మజ్జిగ తాగేసి ప్రజలు రండి.
మన జెండా కూడా పర్వాలేదు.
అది కనబడుతుందా?
ఈ పక్క.
దక్షిణ భారత కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత, తెలంగాణ పోరాట యోధుడు కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారి 40వ వర్ధంతి సందర్భంగా గూడూరులో వాడవాడలా ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు ఓజిలి ఆటో స్టాండు కార్మికులు ఆయనకి మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేసి ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నారు. యావదాస్తిని ప్రజల కోసం దారవచ్చిన మహనీయుడు సుందరయ్య గారు ఈరోజు ఆస్తులు సంపాదించుకొని ప్రజలందరినీ తలగొట్టి ఆదర్శంగా చెప్పుకుంటున్న వారికి సుందరయ్య గారు ఒక కనువిప్పు. దేశాని కోసం నిలబడాలి, సర్వసాధారణంగా సాదాసీదాగా ఉంటూ పేదల కోసం ఆర్నిశలు కృషి చేసిన మహానేత సుందరయ్య గారు ఈరోజు అవినీతి చేసి, కుంభకోణాలు చేసి, దేశాన్ని మతం పేరుతో చీలికలు తెచ్చి వాళ్ళు పబ్బం గడుపుకుంటున్న ఈ రోజుల్లో సుందరయ్య గారిని చూసి నేర్చుకోవాలి. ఆయన ఆదర్శం ఈరోజు దేశానికి ఒక దిక్సూచి అని చెప్పి నేను సిపిఎం తరఫున తెలియజేస్తున్నాను. ఆ రకంగా ఆయన ఆశయాలు ముందుకు తీసుకెళ్ళడానికి యావత్ మంది ప్రజలు, కార్మికులు, ఉద్యోగులు అందరూ కూడా ఈరోజు కంకణబద్ధులు కావాల్సిన అవసరం ఉంది. పేదలకు భూములు పంచాలి. ఈరోజు మహిళలకు గౌరవం, సమానమైన గౌరవం ఇవ్వాలి. వ్యవసాయ కార్మికులకు సమగ్రమైన చట్టం తేవాలి. కార్మికులకి కనీస వేతనాలు ఇవ్వాలి. వాళ్ళకి ఆటో కార్మికులకు సమగ్రమైన చట్టం తీసుకురావాలని చెప్పి ఆ రోజు పార్లమెంట్లో సుందరయ్య గారు సైకిల్లో పోయి నెహ్రూను కూడా ఆశ్చర్యపరిచిన పరిస్థితి, నెహ్రూ మన్ననలు పొందిన పరిస్థితి మనం చూస్తాం. అందువల్ల ఈరోజు పార్లమెంట్లు అనేటివి ఒక ధనవంతుల కేంద్రాలుగా
ఈరోజు మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మజ్జిగ చలివేంద్రం జిల్లా కార్యదర్శి నాగరాజు గారు చేతుల మీదుగా ప్రారంభిస్తారు. కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు చట్టసభలకి సైకిల్పై వెళ్ళిన మొట్టమొదటి రాజకీయవేత్త. నెల్లూరు జిల్లా అలగానిపాడులో ఆయన ఉన్నత కుటుంబంలో జన్మించి ఆయన ఆస్తులు మొత్తం పేదలకు పంపిణీ చేసి ఆయన పెళ్లి చేసుకొని ప్రజలను మర్చిపోతాం, ఆ కార్మికుల్ని వాళ్ళకి న్యాయం చేయలేమనే ఉద్దేశంతో ఆయన కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసుకొని అతని భార్యని కూడా ఒప్పించి ఆమె కూడా కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించుకొని ఆయన ప్రజల్లో ఐక్యమైన వ్యక్తి అని మేము కొనియాడుతున్నాం. ఈ 40వ సందర్భంగా 40 వర్ధంతి సందర్భంగా ఆయన నివాళులర్పిస్తూ ఈరోజు మేము ఆయనకి ఘనంగా మజ్జిగ పంపిణీ చేసి ప్రజలకి ఇస్తున్నాం.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.